గత వైసీపీ ప్రభుత్వంపై మంత్రి సవిత ఫైర్ అయ్యారు. వైసీపీ హయాంలో గ్రామాల్లో కనీసం సీసీ రోడ్లు కూడా వేయలేని పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. కేంద్రం కేటాయించిన నిధులను కూడా వైసీపీ సర్కార్ కాజేస్తూ ప్రజలకు అభివృద్ధిని దూరం చేశారని మండిపడ్డారు. డబుల్ ఇంజిన్ సర్కారుతోనే గ్రామాల అభివృద్ధి జరుగుతుందని మంత్రి సవిత అన్నారు.
ఈ ఐదేళ్లుగా వైసీపీ పాలన చూసాం. గత ఐదేళ్లుగా మరి అతి తక్కువ కాలంలోనే పెడుతున్నాయనే విషయాన్ని గ్రహించి మనం ఇంకా వైసీపీ పార్టీలోనే ఉంటే భావి తరాలకు మనం మోసం చేసిన వారం అవుతాం, అన్యాయం చేసిన వారం అవుతాం, మనం కూడా ఎన్నుకున్న ప్రజలకు మనం మోసం చేసిన వారం అని తెలుసుకొని అభివృద్ధికి చేదోడుగా ఉందామని తెలుసుకొని ఈరోజు మా నాయకులు, మా సీనియర్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ మన పార్టీని ఇంకా బలపరుచుకుందాం, వాళ్ళు మన పార్టీలోకి వస్తామంటున్నారు. నాగే నాయకులు మరి ఇతరులందరూ ఈ రోజు మన పార్టీలోకి చేరినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం. అప్పుడు గోరంట్ల అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే గోరంట్ల. మళ్ళీ మనం పూర్వ వైభవం తీసుకురాబోతున్నాం అన్న విషయాన్ని కూడా నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా. ఇంకా దగ్గరలో ఇంకా జాయినింగ్స్ ఉన్నాయి, చేతనైతే ఆపుకోమని కూడా వైసీపీ పార్టీకి తెలియజేస్తున్నా.